అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన్ను వారి వశపరుచుకొనలేదు ఆయన మనుషుని ఆంతర్యమును ఎరిగినవాడు ఎంత అద్భుతమైన దేవుడు ఈ దేవుడు అందరినీ ఎరిగి ఉన్నాడు దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు నీవంటే దేవునికి చాలా ఇష్టం దేవునికి నీ వంటి చాలా ప్రేమ దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు నిన్ను ఎరిగి ఉన్నాడు ఒకవేళ నువ్వు పడుచున్న ప్రయాస నువ్వు పడుచున్న కష్టం నువ్వు ఎదుర్కొంటున్న శోధన నన్ను ఎవరు చూడలేదేమో నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదేమో ఎవరు లేరు ఏంటి నాకు ఈ పరిస్థితి అని దిగులు పడుతున్నావేమో ప్రియా సహోదరి సహోదరుడా ఈ మాటని నీ వద్దకు తీసుకురావటానికి ప్రభు ఎంతగానో ప్రణాళిక కలిగి ఉన్నాడు దేవునికి నీవు తెలుసు నీవేదన బాధ కష్టము నువ్వు ఎదుర్కొంటున్న నష్టము నువ్వు పడుచున్న ప్రయాస నువ్వు ఎదుర్కొంటున్న అనారోగ్య పరిస్థితి అన్నీ దేవునికి తెలుసు ఆయన సమస్తమును ఎరిగినవాడు సమస్తమును ఎరిగినవాడు బాధపడుకు దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు భయపడుకు దిగులు చెందకు దేవుడు నిన్ను అర్థం చేసుకుంటూ ఉన్నాడు ఏమండి ఆయన బలవంతంగా ఒక మనిషిని ఏమీ చేయడండి ఆయన బలవంతంగా ఏమీ చేయడు ఇష్టమైతే ఇష్టపూర్వకంగా అయితే దేవుడు సహాయం చేస్తారు ఈ మాటలు వింటున్న నీవు ఈ దేవుడు నాకు కావాలి ఈ దేవునితో నేను కలిసి ప్రయాణం చేయాలి ఈ దేవునిలో ఆశీర్వాదం ఉన్నది దీవెన ఉన్నది నెమ్మది ఉన్నది అని హృదయమందు విశ్వసించి నోటి ద్వారా ఒప్పుకుని వ్యక్తివే గనక అయితే ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తాను అంటున్నారు దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు సంతోషించు ఈ మాటను బట్టి ధైర్యం కలిగి ఉండు ఈ మాటని బట్టి నిభ్రం కలిగి ఉండు ఈ మాటను బట్టి ప్రోత్సహించుకో నిజమే ఈ లోకంలో ఇక నేను పడుచున్న బాధ ఎవరికూ తెలియదు అని చెప్పి వారి వారు కష్టస్థితిలో స్థితిలో మునిగిపోతూ కొందరైతే ఆత్మహత్యల వైపు మరలచబడుతూ ఉంటారు దిగులు పడవలసిన పని లేదు ప్రియా సహోదరుడా దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు సహోదరి నీవంటే ఆయనకి చాలా ఇష్టం నీ వంట ఆయనకి చాలా ఇష్టం కనుక బలవంతంగా కాక నీకు ఇష్టమైతే నాతో పాటు ఒక చిన్న ప్రార్థన ఈ సమయంలో చేయటానికి నీకు కనుక ఇష్టమైతే నాకు చేసిన ప్రభు నీకును చేస్తారు ఒకప్పుడు నేను కూడా అంతే చాలా దుఃఖంలో వేదనలో ఉండేటటువంటి వాడిని చాలా దిగులుతో ఉండేటటువంటి వాడిని యేసుక్రీస్తు ప్రభుని నా సొంత రక్షకునిగా అంగీకరించిన తరువాత నా జీవితంలో గొప్ప మార్పు కలిగింది నా దేవుడు నా దుఃఖ పరిస్థితులు అన్నిటినీ కనుమరుగు చేసి ఉన్నారు ఆయనకు సాక్షిగా నిలబెట్టి వాడుకుంటూ ఉన్నారు నా జీవితంలో మార్పు చేసిన దేవుడు నీకును చేస్తారు